tenaliలోని కవిరాజు త్రిపురనేని భవనంలోని శాఖ గ్రంథాలయంలో కొండూరు వీరరాఘవాచార్యులు నూట పదమూడవ జయంతిని పురస్కరించుకుని చిత్రకారుడు రావూరి సుభాష్ బాబు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వీరరాఘవాచార్యులు జీవిత విశిష్టతను కందుకూరి వెంకట సత్య బ్రహ్మచార్య తెలియజేశారు. స్థానిక శాఖ గ్రంథాలయంలో ఆలపాటి కళావతి రవీంద్రపీఠం ఆధ్వర్యంలో కొండూరు వీరరాఘవాచార్యులు నూట పదమూడవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అయినాల మల్లేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కందుకూరి వెంకట సత్యబ్రహ్మాచార్య మాట్లాడుతూ వీరరాఘవాచార్యులు చిత్రకళ, కళా సృజనాత్మకత వంటి విషయాలను వివరించారు. ఈ సందర్భంగా ప్రముఖ చిత్రకారులు రావూరి సుభాష్ బాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పావులూరి శ్రీనివాసరావు, కె పూర్ణచంద్రరావు, ఈఎల్వి అప్పారావు ప్రభృతులు పాల్గొన్నారు.
సంస్కృత ప్రవేశాలంతా కూడా తెలియజేసి వారు ఈ వేద పాఠశాలకి చేర్పించడం జరిగింది. తరువాత వారు దాంట్లో చదువుకోవడము, సుమారు నాలుగు దశాబ్దాల పాటు భారతదేశమంతా తిరిగి విశ్వబ్రాహ్మణ పౌరోహిత్య ప్రభను దేశమంతా చాటి చెప్పినటువంటి కందుకూరి వెంకట గోవిందేశ్వర శర్మ గారి కుమారుని నేను. మరి గత సంవత్సరం ఆరికట్ల గోవర్ధన శాస్త్రి గారి ఈ యొక్క ప్రధాన వక్తగా విచ్చేసి వారి జీవిత విశేషాలు తెలియజేసినప్పుడు నాకు కూడా స్వరాజ్యలక్ష్మి గారు ఆహ్వానం పలికారు. ముఖ్యంగా కొండూరు వీరరాఘవాచార్యులు గారిని వారి గురించి చెప్పడానికి నీకున్నటువంటి అర్హత ఏంటి అని చెప్పానంటే, వారు మా నాన్నగారికి గురువులు, నాకు కూడా గురు సమానులు. నాకే కాదు, శిల్పం గురించి తెలుసుకోవాలనుకున్నటువంటి ఈ తెలుగు వారైనటువంటి ప్రతి ఒక్కరూ వారి యొక్క శిల్ప దర్శనము అనేటువంటి ఉద్గ్రంథాన్ని చదువుకునే.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే కొండూరు రాఘవాచార్య గారి నూట పదమూడవ జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని నాకు అవార్డుని బహుకరించడం నేను జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు. నేను ఉన్నంత వరకు ఈ సంఘటన ఎప్పుడూ నా మనసులో ఉంటుంది. ఇది నన్ను ముందుకు తీసుకెళ్తుంది.
అని నేను సవినయంగా చెప్తున్నాను. ఎక్కువ మాట్లాడటానికి కూడా ఎక్కువ టైం లేదు. మీరు విన్నారు, స్పందన కూడా మీరు విన్నారు. ఎక్కువ మాట్లాడ మాట్లాడటానికి నేను మాట్లాడతాను, నాకు చాలా ఇష్టం నాకు మాట్లాడటం అంటే, కానీ సమయభావం వల్ల నేను ఎక్కువ మాట్లాడటం లేదు, నన్ను క్షమించాలి. చాలా సంతోషము ఈ ఈ మహోత్సవానికి మమ్మల్ని పిలిచి మమ్మల్ని గౌరవించినందుకు మా శివప్రసాద్ గారికి, వారి మిస్సెస్కి, వాళ్ళ ఫ్యామిలీకి, అందరికీ వచ్చినటువంటి అతిథులకు.